కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం, సలహాదారులు బలవంత్ రెడ్డి, డాక్టర్ గోపాలకృష్ణ, సత్యనారాయణ, పలువురు వక్తలు తీవ్రంగా ఖండించారు. కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాండిల్ ర్యాలీలో అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీ సీనియర్ సిటిజన్ కార్యాలయం నుండి ప్రారంభమై వేణుగోపాల స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం వరకు కొనసాగింది. పహల్గాం ఘటన దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం వల్లనే అనేక మంది ప్రాణాలు బలి అవుతున్నాయని వక్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ పై కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ senior citizen welfare association chief ఉపాధ్యక్షులు లింగం గౌడ్, కోశాధికారి ఆర్ మురళీ గౌడ్, ఉపాధ్యక్షులు నాగేష్, నరహరి గౌడ్, ఉప కార్యదర్శులు జి సత్యనారాయణ, జయరాజ్ గౌడ్, టి సత్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు.
దగ్గర దగ్గర ఇంకా జరిగి దగ్గర.
మీ ఆకారం రావాలి, ఆడ మూల కనబడాలి. ఈడ.
కాశ్మీర్ అమర వీరులకు, కాశ్మీర్ అమర వీరులకు, కాశ్మీర్ అమర వీరులకు జోహార్, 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 జోహార్.